Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో Department of Women Development and Child Welfare నుంచి అంటే మిషన్ వాత్సల్యలో భాగంగా వివిధ ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ఏ ప్రాంతం నుంచి రావడం జరిగింది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, ఫీజు ఏ విధంగా పే చేయాలి వంటి డీటెయిల్స్ కోసం ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ కానీ చూస్తే Women Development and Child Welfare Tirupati నుంచి మిషన్ వాత్సల్యలో భాగంగా అవుట్సోర్సింగ్ మరియు పార్ట్ టైం ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఈ ఉద్యోగాలకు female candidates only eligibles. So ఇక్కడ మనకు పర్టికులర్గా మెన్షన్ చేయింది. సో ఒకసారి తెలుగులో ఉండే నోటిఫికేషన్ చూసిన తర్వాత మనము ఇంగ్లీష్ నోటిఫికేషన్స్కి వెళ్దాము. ఇక చిల్డ్రన్ హోమ్ స్కీమ్స్ అవుట్సోర్సింగ్ మరియు పార్ట్ టైం ప్రాతిపదికన ఉద్యోగాలు అని చెప్పేసి మహిళలకు మాత్రమే అని చెప్పడం జరిగింది. జూలై ఇరవై నాలుగో తారీఖున నోటిఫికేషన్ రావడం జరిగింది. తిరుపతిలోని చిల్డ్రన్ హోమ్స్ శ్రీకాళహస్తి, కోట నందు స్కీమ్ అవుట్సోర్సింగ్ మరియు పార్ట్ టైం ప్రాతిపదికన ఖాళీగా ఉండేటువంటి cook, night watchman, housekeeper, educator, art and craft and music teacher, P T instructor cum yoga teacher పోస్టులు భర్తీ చేయడానికి అర్హత కలిగినటువంటి మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నాయి. దరఖాస్తుల్ని సమర్పించడానికి తేదీ అంటే ఆన్లైన్, అదే అప్లికేషన్ ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయాలి. దీనికి అప్లికేషన్ మనం ఎప్పటి నుంచి సబ్మిట్ చేయాలి అంటే జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సో మనకు అంటే రేపే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్, జూలై ముప్పై ఒకటి రేపే. వీలైనంత త్వరగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇది అందరికీ రీచ్ అవ్వాలి ఫ్రెండ్స్. మరి దరఖాస్తు విధానం పోస్టు లేదా స్వయంగా కార్యాలయానికి వెళ్ళి సమర్పించాలి. వేతనం ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా ఉంటుంది పోస్టును బట్టి. అర్హతలు అనేటువంటిది సంబంధిత విద్యా అర్హతలు మరియు అనుభవం అనేటువంటిది ఉంటాయన్నమాట. దీనికి వయసు అనేటువంటిది జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి ఫ్రెండ్స్. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆ వయసు సడలింపు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందంట. మరి కానీ చూస్తే ఫీజు అనేటువంటిది ఓసీ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు రెండు వందల రూపాయలు. మరి ఫీజు ఏ విధంగా పే చేయాలంటే డీడీ లేదా బ్యాంక్ చెక్ రూపంలో పే చేయాలి. మరి డీడీ తీయాలంటే ఏ అడ్రస్కి డీడీ తీయాలంటే District Women and Child Welfare and Empowerment Officer Tirupati అనేటువంటి ఈ అడ్రస్కి డీడీని లేదా చెక్కుని సమర్పించాలి. దీని ప్రాధాన్యత చిల్డ్రన్ హోమ్స్కు దగ్గరగా స్థానికంగా నివాసం ఉండాలి. సో లోకల్లో ఉండే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది. సో దీనికి website Tirupati dot A P dot G O V dot in అనేటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి జూలై ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు అప్లికేషన్ని సమర్పించాలి. విత్ డీడీ కూడా బ్యాంకులో ముందే తీసేసి ఆ డీడీ ఫామ్ని కూడా దానికి అటాచ్ చేయాల్సి వస్తుంది. సో గమనికని ఇక్కడ వచ్చే నోట్ ఇచ్చారు. వివరమైన నోటిఫికేషను, అర్హతలు, దరఖాస్తు ఫారము తదితర సమాచారం జిల్లా వెబ్సైట్లో ఉంచడం జరిగిందని చెప్పి చెప్పారు. సో మరి ఇప్పుడు ఇంగ్లీష్ వర్షన్లోకి వెళ్తే దీనికి సంబంధించి మనకు ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అవుట్ సోర్సింగ్ లేదా పార్ట్ టైం ప్రాతిపదికన ఫిమేల్ క్యాండిడేట్స్కి వీటిని భర్తీ చేస్తున్నారు. మరి వీటిని application application must be submitted off offline post or in person. So offline ద్వారా పర్సన్ పర్సనే పోయి ఇవ్వాలంట. మరి దీనికి సంబంధించి మోడ్ ఆఫ్ సెలక్షన్ అనేటువంటిది ఏ విధంగా ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే initial screening of applications to verify based on the qualification and experience criteria ద్వారా ఒకటి, రెండు short listing of eligible candidate చేస్తారు, మూడు personal interview and document verification అనేటువంటి చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఎవరెవరు ఉంటారంటే committee headed by chairperson ఉంటారు, డిస్టిక్ లెవెల్ సెలక్షన్ కమిటీ ఉంటుంది, విత్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది అన్నమాట ఇంటర్వ్యూ అన్నమాట. మరి దీనికి సంబంధించి ఇంకా నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ అనేది ఉంది. ఇది అవుట్ సోర్సింగ్ లేదా పార్ట్ టైం ద్వారా చేస్తారు. అప్ అప్లికేబిలిటీ ఆఫ్ రూల్స్ అనేటువంటిది సో అది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం జరుగుతుంది. క్రూషియల్ డేట్ అంటే లాస్ట్ డేటు జూలై ముప్పై ఒకటో తారీఖు ఫ్రెండ్స్. మరి వేకెన్సీస్ అండ్ ఈ పే డీటెయిల్స్ కానీ ఒకసారి మనం చూస్తే వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అని కానీ చూస్తే శ్రీకాళహస్తిలో కుక్కుకు రెండు పోస్టులు ఉన్నాయి. సో ఇవి అవుట్ సోర్సింగ్ సంబంధించి పోస్టు. నెక్స్ట్ హెల్పర్ లేదా హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ ఒక రెండు పోస్టులు ఉన్నాయి. హౌస్ కీపర్ ఒక పోస్ట్ ఉంది. ఎడ్యుకేటర్ ఏమీ లేవు. సో ఇక్కడ ఆర్ట్ క్రాఫ్ట్ ఈ మ్యూజిక్ టీచర్కి సంబంధించి పార్ట్ టైంకి సంబంధించి ఒకటి ఉంది. పీటీ ఇన్స్ట్రక్టర్ కమ్ యోగా టీచర్కి సంబంధించి ఒకటి. మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్ శ్రీకాళహస్తిలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ గూడూరులో ఏమి మొత్తం జీరో ఉన్నాయి పోస్టులు. వెంకటగిరిలో కూడా జీరోనే ఉన్నాయి. మరి కోటలో మనకు ఒక రెండు పోస్టులు ఉన్నాయి. సో ఏ పోస్ట్ అంటే ఎడ్యుకేటర్ అనేటువంటి ఒక పోస్ట్ ఉంది. దాంతోపాటు ఇదేంటంటే P T instructor cum yoga teacher అనేటువంటి ఒక పోస్టు, మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. Total vacancies roster point wise కూడా ఇక్కడ మనకు ఫస్ట్ సైకిల్లో ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ కేటగిరీ వన్లో ఇక్కడ మనకు రెండు పో రెండు పోస్టులు, బీసీఏలో నాలుగు, ఇది కుక్కుకు సంబంధించి. నెక్స్ట్ పోతే ది ఇది నైట్ వాచ్మెన్ లేకపోతే హెల్పర్కి సంబంధించి ఎస్సీ వన్లో రెండు, బీసీఏకి నాలుగు. నెక్స్ట్ పోతే ఈ పోస్టు హౌస్ కీపర్కి సంబంధించి ఒకటి బీసీఏకి ఉంది. ఇదేమిటి ఎడ్యుకేటర్ అనే పోస్టు ఒకటి ఎస్సీ గ్రూప్ వన్లో రెండు ఉన్నాయి. నెక్స్ట్ పోతే ఇక్కడ art and craft cum music టీచర్కి సంబంధించి ఒక పోస్టు బీసీఏకి ఉంది. నెక్స్ట్ పోతే ఇక్కడ కానీ చూస్తే పీటీ కమ్ యోగా ఇన్స్ట్రక్టర్ అనేటువంటి పోస్ట్కి మొత్తం ఓస్ ఓపెన్ కేటగిరీలో మూడు, ఎస్సీకి ఒకటి, అంటే ఎస్సీ గ్రూప్ వన్కి ఒకటి, ఇట్లా మొత్తం తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ తొమ్మిది పోస్టులకు సంబంధించి రోస్టర్ పాయింట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అన్నమాట. సో ఇది ఇది అంటే వెంకటగిరి గూడూరులో అయితే ప్రజెంట్ అయితే లేదు, ఇది సైకిల్ వన్. మరి ఇంకొక నోటిఫికేషన్ కూడా వస్తుందేమో చూద్దాము. మరి కాళహస్తిలో ఏడు పోస్టులు ఉన్నాయి, కోటలో వచ్చి రెండు పోస్టులు, మొత్తం తొమ్మిది పోస్టులకు సంబంధించి రోస్టర్ పాయింట్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ కానీ చూస్తే ఒకసారి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి. మొదటగా post wise eligibility and remuneration సంబంధించి కుక్ అనే పోస్ట్కి should you have three years experience in cooking in institutions, అంతేగా మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నట కుకింగ్లో. టెన్త్ క్లాస్ పాస్ లేదా ఫెయిల్ అయినా పర్లేదు. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది important. Job responsibility ensure preparation of timely and hygienic meals for the childrens అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అవుట్ సోర్సింగ్ ద్వారా తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఉంటుంది. వయసు శాలరీ అనమాట తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల శాలరీ. ఏజు ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. నెక్స్ట్ హెల్పర్ are లేదా హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ ఈ పోస్ట్కి సెవెంత్ క్లాస్ పాస్ ఫెయిల్ ఉండాలి. Should have three years of experience in కుకింగ్లో ఉండాలి. హౌస్ హోల్డ్ డ్యూటీస్ ఉండాలి. అంతేకాకుండా ఎస్పెషల్లీ వర్క్ ఇన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి. నెక్స్ట్ పోతే జాబ్ రెస్పాన్సిబిలిటీ ఉంది. Provide support to cook in maintenance time lines and clean and cooking and తెలుసు. సో ఇవి జాబ్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి. అవుట్ సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తారు. దీనికి శాలరీ ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు. దీనికి ఏజ్ కూడా ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. నెక్స్ట్ గాన చూస్తే హౌస్ కీపర్ అనేటువంటి ఈ పోస్ట్కి టెన్త్ క్లాస్ పాస్ అనేది ఫెయిల్ అయి ఉండాలి. Preferable any diploma in housekeeping, should have three years experience in housekeeping and household duties అని చెప్పి ఉండాలి. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇంకా జాబ్ రెస్పాన్సిబిలిటీ కామన్, మన మన డ్యూటీ అది, మన విధి అది. నెక్స్ట్ అవుట్ సోర్సింగ్ సంబంధించి పోస్ట్ ఇది. దీనికి కూడా శాలరీ ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ, ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. నెక్స్ట్ పోతే art and craft craft music cum music టీచర్కి సంబంధించి క్వాలిఫికేషను టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉండాలి. డిప్లొమాను ఎంబ్రాయిడరీ ఉండాలి, లేదా టైలరింగ్ అన్నా ఉండొచ్చు, హ్యాండ్ క్రాఫ్ట్స్ ఉండొచ్చు, means soft toy making, hand made works, paintings extra from recognise university అని చెప్పించాడు. Should have three years experience in the art and craft అంట. మరి మ్యూజిక్ టీచర్కి కానీ చూస్తే diploma in music from recognised university, should have three years experience అంట. ఇది పార్ట్ టైం జాబు, పదివేల రూపాయల శాలరీ, ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. Next P T cum yoga teacher కానీ చూస్తే degree or diploma educational physical training and preference three years experience in private or government organisations అని చెప్పి ఇవ్వడం జరిగింది. పార్ట్ టైం జాబు, పదివేల రూపాయల శాలరీ, ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. నెక్స్ట్ ఈ ఎడ్యుకేటర్ అనేటువంటి పోస్ట్ క్వాలిఫికేషను బీఎస్సీ లేదా బీఈడి, అంటే B Sc B Ed in mathematics science, should have three years experience ఉండాలన్నమాట. సో ఎడ్యుకేటర్ పోస్ట్కి బీఎస్సీ బీఈడి చేసి మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. మరో qualification B A degree with B Ed, should have three years experience in English, social and other subjects అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇది కూడా పార్ట్ టైం జాబు, పదివేల రూపాయలకు శాలరీ ఉంటుంది, ముప్పై నుంచి నలభై ఐదు మధ్య వయసు ఉండాలి. మరి అప్లికేషన్ ఫీజు అలా డిస్కస్ చేసుకున్నాం మనము. జనరల్లో అంటే ఓపెన్ కేటగిరీ అభ్యర్థికి రెండు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు రెండు వందల రూపాయలు. సో దీన్ని డీడీ చేయాలి. సో చెప్పాను కదా, ఆ district women and child welfare empowerment officer Tirupati అనేటువంటి ఈ అడ్రస్కి డీడీ చేయాలి. సో ఏజ్ మనం అలా డిస్కస్ చేసుకున్నాము. సో రిజర్వేషన్స్, ఆ ఏజ్ రిలాక్సేషన్స్ అన్నీ మనకు ఇక్కడ అవుతుంది. అయితే ఇక్కడ టెన్చర్ ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే tenure initially for one year up to ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు, అంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ జాబ్ ఉంటుంది. Should have commit hold rights to terminate service at any point అని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. మధ్యలో కూడా దీన్ని టర్మినేట్ చేయొచ్చు అంట. సో వ్యాలిడిటీ ఆఫ్ సెలక్షన్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకు merit list will be valid up to so January December ముప్పై ఒకటో తేదీ వరకు merit list will be valid ఉంటుందని. సో డాక్యుమెంట్స్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉండాలి, education qualifications, study certificate fourth class నుండి టెన్త్ క్లాస్ వరకు ఉండాలి, లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. దాంతోపాటు వ్యాలిడిటీ క్యాస్ట్ లేదా ఈడబ్ల్యూఎస్ లేదా డిజాబిలిటీ సర్టిఫికేట్స్ అని ఉంటాయి, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఉండాలి, ఆధార్ కార్డు కూడా ఉండాలి. సో ఇవన్నీ తీసుకొని అక్కడికి మనము ఎక్కడైతే నువ్వు అప్లై చేయాలనుకుంటున్నావు ఆ కార్యాలయానికి వెళ్ళి సో దీనికి అప్లై చేయాలి. డీడీ అయితే ఖచ్చితంగా తీసుకొని visit Tirupati dot A P dot G O V dot in updates, download application form, attached attested copies and submit offline. So అవన్నీ తీసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకొనేసి దానికి ఈ అటెస్టెడ్ కాపీస్, సో అటు గెజ గెజిటెడ్ ఆఫీసర్ దగ్గర అటెస్టేషన్ చేపించి సో ఆఫ్లైన్లో చేయాలి. Only short list candidate will be called for interview. So అది అక్కడికి వెళ్ళాలి, తిరుపతిలోకి వెళ్ళి వీటిని అప్లై చేయాలి. No application will be accept after due date అని చెప్పి ఇచ్చాడు. Failure to attach the D D originals, ఒక్కోసారి డీడీ ఫెయిల్యూర్స్ అవుతాయి, అవి అవి కానీ అప్లై చే అవి కానీ అటాచ్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అన్నమాట. సో ఇవి జనరల్ ఇన్స్ట్రక్షన్ సంబంధించి. సో వీటిని ఎవరైతే అప్లై చేయాలనుకున్న ఈ జాబ్స్ ఆఫ్లైన్ ద్వారా చేయాలి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి వెబ్సైట్లోకి వెళ్ళి. నేను వెబ్సైట్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, Tirupati dot A P dot G O V dot in అనేటువంటిది. అక్కడి నుంచి అప్లికేషన్కి సర్టిఫికేట్స్ అన్నీ అటెస్టేషన్ చేయించుకోవాలి. దాంతే కాకుండా ఫీజు అనేటువంటి డీడీ చేయాలి. ఆ డీ డీడీ ఫామ్ను కూడా ఈ అప్లికేషన్కి పెట్టి అక్కడ Tirupati child empowerment and women development officer అక్కడికి వెళ్ళి ఈ అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క జాబ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషను. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.